Praise the Lord. ప్రార్థన ఆలకించే పరలోకపు పరిశుద్ధునికి ఉపవాస విజ్ఞాపన. స్తోత్రార్హుడు అయ్యున్న పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమయ్యున్న పరలోకపు నామమునకు ప్రార్థిస్తూ ఉండగా, మీ సన్నిధిలో నాయన ఉదయకాలం మొదలుకొని ఇప్పటి వరకు చేసిన ప్రతి ఉపవాస మనవిని మీ పేరట జ్ఞాపకము చేసుకొని, మీ శ్రేష్టమయ్యున్న పరలోకపు నామమును బట్టి తండ్రి ఆశ్చర్య కార్యములను అద్భుతాలను ఈ పరిచర్యలో జరిగించమని, మీ తక్షణ హస్తమును చాపి తండ్రి ఈ పరిచర్య పక్షముగా అద్భుతాలను ఆశ్చర్య కార్యముల చేత నలుదిక్కులా విస్తరింపచేయమని మీ పేరిట తండ్రి ఈ పరిచర్యని కొనసాగించుచూ ఉండగా మీ యొక్క పరలోకపు ఆత్మను అనుగ్రహించి మీ ఆత్మ చేత నడిపించమని, మీ పరిశుద్ధాత్మని యొక్క సహవాసమును ఈ పరిచర్యకు అనుగ్రహించి ఈ పరిచర్య ద్వారా మిమ్మల్ని అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్కరి హృదయ వాంఛలను తండ్రి మీ చిత్తానుసారముగా తీర్చమని ఘనమైన మీ పరలోకపు నామమునకు తండ్రి ఈ ఉపవాస మనవులను ప్రతిష్ఠించి యేసు నామమున ప్రార్థించి వేడుకొనిచున్నాను తండ్రి.
స్తోత్రాలుడ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన పరలోకపు నామమునకు ప్రార్థిస్తుండగా, మీ సన్నిధిలోనైనా ప్రతినైనా ప్రతి ఉపవాసమైన జ్ఞాపకం చేసుకొని, మీ పరలోకపు నామముకు ఆశ్చర్యకార్యములు అద్భుతాలను ఈ పరిచర్యలో జరిగించి, మీ దర్శన హస్తమును ఈ పరిచర్య పక్షంగా అద్భుతాలను ఆశ్చర్యకార్యములు విస్తరింపచేసి, మీ పేరట తండ్రి ఈ పరిచర్యను కొనసాగించు, మీ పరలోకపు ఆత్మను అనుగ్రహించి నడిపించమని, మీ పరిశుద్ధాత్మను ఈ పరిచర్యకు అనుగ్రహించి, ఈ పరిచర్య ద్వారా ప్రతి ఒక్కరు వాంఛలను ఘనమైన నామముకు తండ్రి ఈ ఉపవాస మనమున యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.